మన తండ్రైన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మీకు నా హృదయపూర్వకమైన శుభవందనాలు. ఈరోజు జీవము కలిగిన దేవుని యొక్క వాగ్దానము పేతురు మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనము నుండి పొందుకుందామండి. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి. చదవబడిన ఈ లేఖనాన్ని బట్టి పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. మిక్కటమైన ప్రేమ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ. యెషయా యాభై మూడో అధ్యాయములో మన ప్రభువైన యేసుక్రీస్తుని నలగగొట్టుటకు తనకి తండ్రైన దేవునికి ఇష్టమైందని పదవచనం తెలియచేస్తూ ఉంది. తన కుమారుడైన యేసు ప్రభు మన పాపముల కొరకు నలిగిపోవుటకు ఆయన ఇష్టపడ్డాడు. మన కొరకు తన రక్తాన్ని తన శరీరాన్ని అర్పించినారు. కాబట్టి యేసుక్రీస్తులో మనకు మిక్కటమైన ప్రేమ మనకు లభించింది. మనం కూడా సహోదరుల ఎడల ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమతోనే బ్రతకాలని దేవుని వాగ్దానం ఈరోజు నీతో మాట్లాడుతూ ఉంది. ఎందుకు అనంటే ప్రేమ అనేక పాపములను కప్పును అనే మాట ఉంది. అవును, ప్రభువైన యేసుక్రీస్తు ఎదుటకు నువ్వు వెళ్ళటానికి రక్షణ పొందుకున్న తర్వాత నువ్వు చేసేటువంటి పాపములను పరిహారం అవ్వటానికి ప్రేమ కలిగి ఉండే మార్గాన్ని దేవుడిచ్చినాడు. కాబట్టి ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమతో ఉండినప్పుడు ఆ ప్రేమ అనేక పాపములను కప్పుతుంది. ప్రభు ఎదుటకు వెళ్ళి మనము సిగ్గుపడనవసరత లేకుండా ఉంటామండి. కాబట్టి ప్రియులారా, ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ కలిగిన వారంగా మనం ఉండవలసిన వారమై ఉన్నాం. మనము రూతు గ్రంథంలోనికి వెళ్ళి ఆలోచన చేస్తే ఎలీమెలెకు తన భార్య అయినటువంటి నయోమి, ఎలీమెలెకులో దేవుని ఎడల భయము భక్తి ఉన్నట్టు మనకు కనపడదు. తన కుటుంబానికి బెత్లెహేములో కరువు వచ్చింది. వెంటనే మోయాబులు దేశానికి తీసుకుని పోయాడు.
అది తప్పే. బెత్లెహేం అనగా రొట్టెలు తొట్టె, ఆహారం ఉండే స్థలం. దేవుడు అనేక సార్లు అక్కడున్న వారిని పోషించినాడు. కానీ ఎలీమెలెకు ఎక్కువగా విశ్వాసము లేని వ్యక్తి గనుక మోయాబులు మోయాబులు దేశంలో ఆహారం ఉందని ఎరిగి అక్కడకు వెళ్ళిపోయినాడు. వెళ్ళి ఒక పది పదిహేను సంవత్సరాల లోపు తాను లేడు, తన కుమారులు కూడా లేని పరిస్థితులైనవి. ఇలాంటి స్థితిలో నయోమిని చూడండి. నయోమిని చూస్తే నయోమిలో శ్రేష్టమైన భక్తి జీవితం కనపడుతుంది. అంతేకాదు, తనకి పెనిమిటి పోయినా, పెద్ద కుమారుడు పోయినా, చిన్న కుమారుడు పోయినా తన కోడళ్ళ ఎడల ఎంత చక్కనైన భావముతో ఉన్నదో చూడండి. యేసుక్రీస్తులో ఉన్నటువంటి వారు ఇలాంటి మంచి భావముతో ఉండాలి. కోడల్ని ఏమని పిలుస్తుంది? కుమార్తెలు, కుమారి, కుమార్తెలారా అని పిలుస్తూ ఉంది. ఎంత చక్కని మాటో చూడండి. ఈరోజు అత్త అనేటువంటి వారికి ఇది ఎంతో ఒక మాదిరి జీవితమైన మాట కదండి. కాబట్టి నయోమి భక్తురాలు, ప్రార్థనాపరురాలు. తన స్థితిని, బలహీనతను వెంట వెంటనే ఒప్పుకునేదిగా నయోమి ఉన్నదండి. అందుకని రూతు ఒకటి ఇరవై వచనంలో ఇలా రాయబడి ఉంది, ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగచేసెను గనుక నన్ను నయోమి అనక మారానుడి అంటుంది. ఎందుకంటే నేను సమృద్ధి గల దానినై నేను ఇక్కడికి వచ్చాను, రిక్తునిగా రిక్తురాలుగా తిరిగి నేను వెళుతున్నాను, కాబట్టి నేను అన్నీ పోగొట్టుకున్నాను, కాబట్టి నన్ను మారా అని పిలండి, కాబట్టి అనుడి అని అన్నీ తన యొక్క కోడళ్లతో చెబుతూ ఉన్నది. ఈ సంగతులన్నీ గమనిస్తున్నది రూతు. రూతులో ఉన్నటువంటి మంచి లక్షణం ఏమిటంటే తన తల్లిదండ్రులు, తన కుటుంబం అంతటిని చూస్తూ వస్తుంది రూతు. అలాగే తన అత్త అయినటువంటి అత్తగారిని, ఎలీమెలెకుని, తన పెనిమిటిని, తన యొక్క మద్దిగారిని, వీళ్ళందరినీ, ఈ కుటుంబాన్ని దృష్టిస్తూ వస్తుంది. కాబట్టి నయోమి ఎడల రూతుకి మిక్కటమైన ప్రేమాభిమానం కలిగి ఉన్నదండి. ప్రభు మనకు అదే చెప్తున్నాడు. మీరు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి కష్టములు ఉన్నా, ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ కలిగి ఉండండి అని. అవునండి, నయోమి బిడ్డలు పోగొట్టుకుంది, కానీ కోడళ్ళను మాత్రం చేదరించుకోలేదు. తాను దుఃఖంలో ఉంది, కోడళ్ళ మీద మాత్రం ఆ దుఃఖాన్ని చూపించలేదు. ఆమె ప్రార్థనా పరురాలై ఉండి చక్కగా భయభక్తులతో జీవిస్తూ నా కుమార్తెలారా అని అడుగుతూ ఉంది. కాబట్టి నేను ఇక్కడికి వచ్చి రిక్తురాలుగా మారి తిని అని చెప్తుంది. సామెత ఇరవై ఎనిమిది పదమూడు అంటుంది కదా, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఈ ఉదయకాలమున మనము మన అతిక్రమములను ప్రభు ఎదుట ఒప్పుకుందాం. అప్పుడు ప్రభు యొక్క కనికరాన్ని మనము పొందుకోగలుగుతామండి. కాబట్టి క్రీస్తు ప్రభు మన ప్రభు శత్రువులను కూడా ప్రేమించమని చెప్పినాడు. కాబట్టి మిక్కటమైన ప్రేమతో ఉందాము. అప్పుడు నయోమి భక్తిని, నయోమిలోనున్న ప్రేమను చూసి నీ దేవుడే నా దేవుడు అంటూ వచ్చింది ఎవరు? రూతు. ఈరోజు అనేకులు యేసు ప్రభుని నమ్ముకోకపోవటానికి గల కారణం మనలో దేవుని ప్రేమ మిక్కటమగా కనపడటం లేదు. ఈరోజు ఈ ఉదయాన్న దేవుని దగ్గర అడుగుదాము, మనం ఇరుగు పొరుగు వారిని మిక్కటమైన ప్రేమతో ప్రేమిద్దాం, మన బంధువులను ప్రేమిద్దాం, మన ఇంటి వారిని ప్రేమిద్దాం. మన ఇంటిలోనున్న అనేకులు ఇగో రూతు దేవుణ్ణి తెలుసుకున్నట్లుగా మన ఇంటిలోనున్నవారు కూడా దేవుణ్ణి తెలుసుకోగలుగుతారు. అట్టి కృపా ధన్యత మనందరికీ ఆయన అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈరోజు ఈ వాగ్దానము మా జీవితంలో మీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క శిలువ రక్తధారల ప్రభావమందు అది నెరవేర్చబడుటకు సహాయం చేయండి. మాలో మీ కుమారుని శక్తి బలాన్ని అనుగ్రహించండి. మేము ఒకరి ఎడల ఒకరము మిక్కటమైన ప్రేమ కలిగిన వారమే బ్రతికే భాగ్యము మా అందరికీ అనుగ్రహించుమని, ఈ దినము మాకు కావలసినవన్నీ ఇమ్మని యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.